ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జగిత్యాల పట్టణంలోని పూరనపేట స్కూల్లో విద్యార్థులతో ట్రాక్టర్లో బెంచీలు తరలిస్తున్నారన్న అభియోగంపై జగిత్యాల పూరనిపేట ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు డి తిరుపతిని సస్పెన్స్ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశాల మేరకు ఉత్తర్వులు జారీ చేసిన డీఈఓ కె రాము.
పెట్టుకోండి.
నేను దించిపియంగా తీయాలి.
సార్, దించిపోయారు. ఆరా తమ్ముడు. ఫోటో తీసుకొని పోతారు. మేడం, విద్యార్థులను ఎందుకు పంపించారు బయటికి? Excuse me madam. Sir, madam పేరేంటి? ఆ?
స్కూల్ నుంచి వెళ్ళి ఎక్సెస్ ఉంటే, డ్యామేజ్ ఉంటే, మైనర్ రిపేర్స్ ఉన్నాయి తెచ్చుకొని పిల్లల కంఫర్టబుల్ కొరకు సప్లై చేస్తామంటే ఒక దాత ట్రాక్టర్ వచ్చిండు. అక్కడ వాళ్ళ పిల్లలతో ఎక్కించినాం. ఇక్కడ మనం పట్టుకునడానికి ఉంచినాం.
ఎవరు ఎక్కిచ్చారు సార్ బెంచ్లు?
అక్కడ పిల్లలతో, అక్కడ పిల్లలతో అటెండరు పిల్లలు.
హ్మ్? సార్, చదువు కోసం పిలిపిస్తారా? ఈ బెంచ్లు మోపిస్తే ఏం పరిస్థితి?
బెంచీలు మోపియడానికి వాళ్ళ కంఫర్టబుల్ కొరకే కదా సార్.
ఎవరు?
మేమన్నా వేరేటోళ్ళ కొరక?
అంటే ఎవరి పని వాళ్ళు, అంటే వాళ్ళ కంఫర్టబుల్ కోసం వాళ్ళే చూసుకోవాలా?
సార్, ఇప్పుడు మన దగ్గర సప్లై లేదు.
అంటే మీకు ట్రాక్టర్ కు కూడా దాతా అంటే అమౌంట్ లేదా సార్?
లేదు సార్.
ఆ?
లేదు, మేమే ఫ్రీగానే. ఆయన కూడా పేరెంటే, వన్ ఆఫ్ the parent వచ్చిండు. నేను చాలా రోజుల నుంచి.